అటువంటి ఎమ్మెల్యేలు మన ఎమ్మెల్యేలు, అటువంటి ప్రభుత్వానికి మనం ఓటేస్తాం. ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని మనం చేస్తాం సార్. అంతేకాకుండా సార్, ఇక్కడ ఏలేరు కాలువ ఉంది సార్. ఇలా ఏలేరు కాలువ ఆ పక్క నుంచే బాబు ఉండు, రెండు ఇంపార్టెంట్ ఇష్యూ డైవర్ట్ చేస్తాం. పక్క నుంచి ఏలేరు కాలువ పక్క నుంచి మన పోలవరం కాలువ వెళ్తుంది సార్, ఇంకా పూర్తి అవ్వలేదు. తాండవ రిజర్వాయర్లోకి పోలవరం కాలువ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాలని చెప్పి అప్పుడు నేను మంత్రిగా ఉన్నప్పుడు ప్లాన్ చేశాను సార్. కానీ ఈ లోపల ప్రభుత్వం పడిపోయింది. ఈడేం చేశాడు, మా ఎమ్మెల్యే వచ్చిన తర్వాత నేను కడేస్తానని చెప్పి ఏలేరు కాలువ మీద సుమారు ఎంతండి 470 కోట్లు కడేస్తానని చెప్పి ముఖ్యమంత్రిగా హెలికాప్టర్లో తీసుకొచ్చాడు. హెలికాప్టర్లో తీసుకొచ్చాడు అండి. వచ్చేసి నర్సీపట్నం దగ్గర పక్కనే శంకుస్థాపన చేశాడు సార్. ఇప్పుడు వచ్చి డబ్బులు లేవు, కాలువ ఒక రూపాయి పని అవ్వలేదు అని చెప్పి ఒకసారి మాట్లాడితే సిగ్గులేని నా కొడుకు దాని సమాధానం కూడా చెప్పలేకపోతున్నారు సార్. ఎందుకు సార్ శంకుస్థాపన చేయాలా? పక్కన మెడికల్ కాలేజీ పెడతానని చెప్పి మెడికల్ కాలేజీ శంకుస్థాపన చేశారు సార్. కేంద్ర ప్రభుత్వం జీవో ఇవ్వలేదు సార్. కేంద్ర ప్రభుత్వం జీవో ఇవ్వలేదు సార్. ఆ దిక్కుమాల ముఖ్యమంత్రి గారు ఆడికి గుర్తుండాలి కదండి, జీవో లేకుండా శంకుస్థాపన చేస్తారు నా కొడుకులు. ప్రజలు మోసం చేయడం కాదు, శంకుస్థాపన చేశాడు సార్. అది పునాదులు తీసి ఆఫీసరండి. మొన్న కాంట్రాక్ట్ని ఫోన్ చేసి ఎవరా కట్టలేదంటే కట్టిన దానికి బిల్లులు ఇవ్వలేదు నీకు కట్ట అంటున్నాడండి. ఇదాని ప్రభుత్వం ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాం సార్. ఇంకో ముఖ్యమైన విషయం సార్, రాసుకోండి సార్ మీరు. ఈ తాండవా పైన పాడేరు దగ్గర ఒక ఎలక్ట్రికల్ ప్రాజెక్ట్ శాంక్షన్ చేశాడు. ఎలక్ట్రికల్ ప్రాజెక్ట్ పాడేరు దగ్గర. ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తుంది? ప్రాజెక్ట్ నుంచి తాండవాకు వస్తుంది. అక్కడ ప్రాజెక్ట్ శాంక్షన్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఎవరు ఆ ప్రాజెక్ట్ సార్? షిరిడి సాయి విద్యుత్ ప్రాజెక్ట్ సార్. కడప జిల్లా రెడ్డి వాళ్ళకి ఇచ్చాడు సార్. ఆ ప్రాజెక్ట్ కడితే కొండపై నుంచి వచ్చి నీరు తాండవాకు రాదు, అక్కడ ఆగిపోద్ది. మరి తాండవాకు నీరు రాకపోతే ఈ 53,000 ఎకరాలు పండించే రైతులు ఏమైపోతారని చెప్పి ఒక్కసారి అడుగుతున్నాను సార్ నేను. అంచేత మనం వచ్చిన వెంటనే ఈ షిరిడి సాయి ప్రాజెక్ట్, ఎవరైనా షిరిడి సాయి ప్రాజెక్ట్ ఉందో ఆ రెడ్డి గారి ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేయాలా, ఈ రైతులందరినీ ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ కూడా సందర్భంలో మనం చేస్తున్నామని చెప్పి ఈ సందర్భం చేస్తున్నారు. అలాగే బీసీల గురించి, ఎస్సీల గురించి మీకు తెలుసు సార్. రెండో సార్, గోపాలమిత్ర అని చెప్పి పూర్వం మీకు తెలుసు. వీళ్ళందరూ కూడా మన పశువుల కోసం ఎంతో ఆరాటపడేవారు. సరే, తెలుగుదేశం పార్టీ వచ్చి పుట్టిన దాకా పెట్టాం, ఇంటి వద్దనే పశువులుగా అన్ని ఆరోగ్య అన్ని అందించే వాళ్ళమే. గోపాలమిత్ర ద్వారా సంకరజాతి పశు ఉత్పత్తి జరిగేది, ఎన్నో లాభాలు ఉండేది సార్. దాన్ని కూడా నిర్లక్ష్యం చేసి పశు వైద్యం గ్రామీణ ప్రాంతాలకు వెళ్లకుండా చేస్తున్నారు సార్. వాళ్ళందరూ మొన్న నన్ను కలిసి ఈ రికమెండేషన్ మీకు ఇవ్వాలని వచ్చారు సార్. కానీ మీకు టైం లేదు కాబట్టి వారు ఇచ్చిన రికమెండేషన్ నా ద్వారా మీకు ఇస్తున్నాం సార్.
Thank you sir. Sir time లేదు, ఇంకా మాట్లాడాలని ఉంది కానీ టైం లేదు. ఈవేళ ఇవన్నీ కొన్ని విషయాలు మీకు దృష్టిలో పెట్టాను సార్ ఈవేళ. అలాగే నర్సీపట్నం మున్సిపాలిటీ ఎప్పటి నుంచి పురాతన నుంచి ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు గారిని నడయాడిన ప్రాంతం, మీరు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి రాబోయే ప్రభుత్వం మందే సార్, ఎవడో కూడా ఆపలేడు. ఇది తథ్యం. సోదరులారా, కొంతమంది వాలంటీర్ల ద్వారా ఏదో బెదిరిస్తున్నారని తెలిసింది. బెదిరవలసిన పని లేదు. నా మీద 17 కేసులు పెట్టాడు. ఏం పీకాడండి? ఏం పీకాడు? మాట్లాడితే కేసు పెడతాడా? ఎవడెవరు నా మీద కేసు పెట్టడానికి? నువ్వు ఎన్ని తప్పులు చేస్తే ఆ తప్పులు తప్పు అని చెప్తాను, భయపడే ప్రసక్తి లేదు. మాకు రాజకీయ జీవితాన్ని ఇచ్చింది నందమూరి తారక రామారావు. ఈ నర నరాలు రామారావు గారి తాలూకు పౌసు నిండుంది మాకు, భయం పడే ప్రసక్తి లేదు. మీ అందరికీ మనం చేస్తాను, నేను బ్రతికుండగా మీ మీద ఏగవాళ్ళు నేను ఒప్పుకోను. ఎవడైనా నాయకులు మిమ్మల్ని బెదిరించినా, మొన్న ఎవడో అంటున్నాడట, మీరు కానీ కాంగ్రెస్ వైసీపీ పార్టీ ఓటేయకపోతే మీ తాలూకు పథకాలు పోతాయని. ఎవరు నువ్వు ఇచ్చేదాన్ని పథకాలు నా కొడకల్లారా, రేపు ఇంటికి జైలుకి పోతారా మీరు, మేమిస్తారా పథకాలు అని చెప్పి ధైర్యంగా చెప్పండి. మీ అండగా నేనుంటాను, మీకు తోడుగా నేనుంటాను, నా తోడుగా లోకేష్ గారు ఉంటారు. ఇంకెవరిగా మనకి ఏం కావాలి మనకి? అంచేత మీరు అందరూ కలిసి రేపు రాబోయే ఎన్నికల్లో మన కోసం కాదు, మన భవిష్యత్తు కోసం కాదు, మా భవిష్యత్తు కోసం కాదు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మీరందరూ కూడా కష్టపడి తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని చెప్పి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. ఏమమ్మా, మనకు డబ్బులు ఇవ్వడానికి ఆడితే డబ్బులు లేవట. మనం ఆడుకుందాం రా అంటాడు, ఆడుకుందాం రా. చూసారా పోస్టులో, ఆడుకుందాం రా అంటాడు. రోజు ఒక బ్యాటు, ఈడొక బ్యాటు తెగాడేస్తున్నారండి. మనం చూసారు కబడ్డీ ఆడుతుంది రోజా, నేను టీవీలో చూశాను, ఎవరమ్మా అని చూశాను. రోజా ఎలాగ ఆడుతుంది సార్? బలిసిన అడవి పంది కబడ్డీ ఆడితే కూడా బలిసిన అడవి పంది కబడ్డీ ఆడినట్టుంది. ఇదేంటి నాకు అర్థం కాదు. దానికోసం 800 కోట్లు ఖర్చట, 800 కోట్లు ఖర్చట. మనకి ఇవ్వడానికి డబ్బుల్లో, కరెంటు బిల్లు కట్టడానికి డబ్బుల్లో, వీడికి మాత్రం 800 కోట్లు బ్యాట్లు ఆడతాడట, ఆటలాడతాడట. చూసారు సిద్ధం, చూసారు ఫస్ట్లో రోడ్లు పెట్టాడు. దేనికి సిద్ధం? మంచి మాట చెప్పాడు, కరెక్ట్ అయిపోయాడండి. నేను జైలుకి పోవడానికి సిద్ధం అంటున్నాడు.
సిద్ధం అంటే అది మీరు ఏదో అనుకుంటున్నారు, సిద్ధం అంటే సిద్ధం అంటే మీరు ఏదో అనుకుంటున్నారు. నేను జైలుకి పోవడానికి సిద్ధం అంటున్నాడు. అది ప్రచారం చేసుకోవడానికి 100 కోట్లు ఖర్చు పెట్టండి, 100 కోట్లు. నా కొడుకు 6 కిలోమీటర్లు వెళ్ళాలంటే హెలికాప్టర్ కావాలి, జనాలు వెళ్ళలేడు, జనాలు వెళ్ళలేడు. ఇటువంటి సైకోగాడిని, రాక్షసి నా కొడుకుల్ని రాజకీయ సమాధి చెయ్యాలని చెప్పి మరొకసారి మీ అందరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈవేళ ఎంతో ఎండగా చూశాను నేను, ఇంత ఎండలో కూడా ఇంతమంది అభిమానులు వచ్చి ఈ సభను విజయవంతం చేసి మన లోకేష్ బాబుకి మంచి స్వాగతం పలికినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే పత్రికా విలేకరులు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నానండి. Thank you అండి, thank you very much అండి.